అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం దీపావళి కానుకగా మనకు రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు మరొకసారి మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే మనకు అనేక సార్లు అయితే మనం మాట్లాడుకున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి అనేది జరగబోతోంది. మరి రెండు పథకాల ద్వారా కూడా అంటే చాలామంది ఏంటంటే మీరు అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ప్రభుత్వం ఒక సమాచారం అయితే ఇస్తూ ఉంది. ఆ సమాచారం ప్రకారం మనం తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ కూడా పెండింగ్ పడుతూ ఉంది, అంటే వాయిదా వేస్తూ ఉందన్నమాట. ఇట్లా వాయిదా వేయడం వల్ల ఏంటంటే చాలామంది మీరు చెప్పింది ఏవి జరగట్లేదని చెప్తున్నారు. ఖచ్చితంగా జరుగుతాయండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ముందుగా ఒక తేదీ అనుకుని ఆ తేదీన విడుదల చేస్తామని చెప్తుంది. మరి ఆ తేదీన ఒకవేళ వీలు కాకపోతే ఏదైనా సాంకేతిక కారణాలు కానీ మరేతర కారణాల వల్ల ఏమవుతుందంటే మనకు వాయిదా వేయడం జరుగుతుందన్నమాట. ఇట్లా మనకు ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం వాయిదా వేస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా నేను చెప్పేటువంటి పథకాలు నేనేం సొంతంగా చెప్పేటివి కాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటినే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి మహిళలకు రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఇందులో ఆల్రెడీ ఒక పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేసారు. మరొక పథకం కొత్త పథకం అనమాట. మరి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, మరి మహిళలు ఏం చేయాలి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. అలాగే నేను మీకు ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. మరి ఎవరైనా సరే అంటే ఇప్పుడు మన న్యూస్ ఛానల్ని ఏ విధంగా ఆదరిస్తూ ఉన్నారో, మీకు నేను ఏ విధంగా సమాచారాన్ని అందిస్తూ ఉన్నానో అదేవిధంగా నేను ఒక వ్లాగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. derangula Mahesh వ్లాగ్స్, ఇదే పేరుతో ఉంటుంది, derangula Mahesh వ్లాగ్స్ అని. ఆ ఛానల్ అంటే కొత్త ఛానల్, మనకు ఆ కొత్త ఛానల్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ కొత్త ఛానల్ మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే వ్లాగ్స్ నాకు నాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటే నేను ఆ వ్లాగ్ ఛానల్లో డైలీ వ్లాగ్స్ అన్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. దయచేసి మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఆ ఛానల్ లింకులో మీరు నొక్కి ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే ఆ ఛానల్లో వస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. అలాగే తప్పకుండా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే చెప్ప ఇస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఆర్థికంగా భరోసాను కల్పించి మహిళల ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో మనకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఇందులో భాగంగానే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇప్పటికే ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ హామీలలో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో మహిళలకు ఈ దీపావళి తర్వాత రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. ఇందులో ఆల్రెడీ ఒక పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసేసింది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు వారి పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు ఎవరైతే పంపిస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా జూన్ పన్నెండున తొలి విడత ఐదు లక్షల మందికి పైగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేశారు. అందులో చాలామందికి డబ్బులు పడలేదు తొలి విడత వేసినప్పుడు. మళ్ళీ కూడా ఈ తొలి విడతలో డబ్బులు పడలేదని చెప్పి చాలామంది ప్రభుత్వానికి తెలియజేయడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా జూలై పదో తారీఖున ఈ రెండో విడతనిచ్చింది. మరి జూలై పదో తారీఖున ఇచ్చినటువంటి రెండో విడత ద్వారా కూడా చాలామందికి డబ్బులు పడలేదు, ఇప్పటికీ డబ్బులు పడలేదు. మరి ప్రభుత్వం దసరా నుంచి కూడా ఈ యొక్క తల్లికి వందనం మూడో విడత డబ్బులను వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. అంటే దాదాపు ఇంకా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే అసెంబ్లీ సాక్షిగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది ఖచ్చితంగా జమ అవుతాయి, ఎక్కడా కూడా మనకు ఇబ్బంది ఉండదు. ఈ డబ్బులు అనేది ప్రాసెస్ జరుగుతూ ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇదివరకే మనకు తెలియజేసింది. ఈ ప్రాసెస్లో పెట్టాము, ప్రాసెస్లో పెట్టాం కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఈ యొక్క పెండింగ్ డబ్బులు అనేది వేస్తామని చెప్పారు. చాలామందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు పడలేదు. చాలా సరే, అర్హత లేకపోతే డబ్బులు పడకపోతే పోనివ్వండి, మరి అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామందికి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. అలాగే ఆర్టీఈ విద్యార్థులు అంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఫ్రీగా చదువుకు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫ్రీగా చదువుకునేటువంటి ఆర్టీఈ సీటు వచ్చినా కానీ కొంతమంది తల్లిదండ్రులు ఏం చేశారంటే వారి పిల్లల్ని ఆర్టీఈ స్కూళ్ళల్లో జాయిన్ చేయలేదు. వారు నేరుగా మామూలు ప్రభుత్వ స్కూళ్ళలోనే చదివించుకుంటున్నారు. అటువంటి వారికి కూడా ఆర్టీఈ అని చూపించి చాలామందికి డబ్బులు అయితే రాలేదు, లిస్టులో వారి పేర్లు రాలేదు. అలాగే కొంతమంది పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల ఆన్లైన్ జాబితాలో కూడా పేరు లేదు, అంటే అర్హుల జాబితాలో వీరి పేర్లు కూడా రాలేదు. అలాగే ఎస్సీ విద్యార్థులకైతే కనుక సగం డబ్బులు మాత్రమే పడ్డాయి. మళ్ళీ ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మిగిలిన డబ్బులు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకే చెప్పింది. మరి ఇప్పటికీ కూడా ఇంకా ఈ పెండింగ్ డబ్బులు అనేది పడకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కూడా, మరి ఆరు రకాల ప్రాబ్లమ్స్ అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు డబ్బులు వేయకుండా ఉండడాన్ని తీసేస్తామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. మరి వచ్చే తల్లికి వందనం పథకం నుంచి దీన్ని అమలు చేస్తామన్నారు. ఆశా అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకు అలాగే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి కూడా డబ్బులు వేస్తామన్నారు అని చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చే ఏడాది నుంచి చాలా కొత్తగా ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. జనవరి తర్వాత మనకు ఈ యొక్క పథకాన్ని మళ్ళీ కూడా ప్రారంభిస్తారు. అంటే రెండో విడత తల్లికి వందనం వస్తుంది. ఇప్పుడు తొలి విడత ఇచ్చేసారు, మొదటిసారి తల్లికి వందనం వచ్చింది. ఇక రెండో విడత తల్లికి వందనం కూడా వచ్చే ఏడాదిలో ఇస్తారనమాట. మరి ఇప్పుడు ప్రస్తుతానికి పెండింగ్ డబ్బులను దసరా నుంచి కూడా జమ చేస్తామని చెప్తూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం జమ చేయలేదు. చాలామంది మీరు చెప్తున్నారు డబ్బులు అయితే రాలేదన్నారు. మరి ఆర్టీఈ వాళ్ళకైతే రాదండి. ఆర్టీఈ వాళ్ళకు ప్రభుత్వం పక్కన పెట్టేయడం జరిగింది. ఆర్టీఈ ఫీ ఫ్రీ సీట్ వచ్చి పిల్లలను మీరు చేర్పించినా చేర్పించకపోయినా కానీ మీకు ఆర్టీఈ సీట్ వచ్చినటువంటి పిల్లలకు ఈ యొక్క పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు అయితే రావు. మిగిలినటువంటి వారికి యథావిధిగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. అంటే అర్హుల జాబితాలో ఉండి డబ్బులు పడినటువంటి వారు, ఆరు రకాల ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చినట్టు ఉండి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారు, మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మిమ్మల్ని అర్హుల జాబితాలోకి తీసుకురావడం జరిగింది. అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఖచ్చితంగా దీపావళి తర్వాత నుంచి కూడా మీ యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున మీకు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మహిళలు సిద్ధంగా ఉండండి. ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, అట్లయినా చెక్ చేసుకోవచ్చు. లేదా మీరే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకం విడుదలైన వెంటనే కూడా మీకు ఖచ్చితంగా జమ అయిపోవడం జరుగుతుంది. ఎవరు కూడా మహిళలకు ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ పెండింగ్ డబ్బులు వస్తాయి. ఈ రోజు కాకపోతే రేపు, అంటే మనకు కొంచెం ఇటు అటు ఉంటుంది అంతే తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే ఇది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పథకం, మహిళలకు ఆర్థికంగా ఎక్కువ మేలు చేసేటువంటి పథకం ఇది. మరి ఈ పథకాన్ని అందుకనే తీసుకురావడం జరిగింది. మరి మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేందుకు ఇది చాలా చక్కటి పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా మహిళకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం చెప్పింది. మరి పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పద్దెనిమిది వేల రూపాయలను తీసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం దీపావళి తర్వాత మనకు కీలక ప్రకటన చేయబోతోంది. మరి ఇప్పటి వరకు కూడా కొన్ని రూల్స్ను తీసుకురావడం జరిగింది, కొన్ని అర్హతలు తీసుకురావడం జరిగింది, కొన్ని అనర్హతలను తీసుకురావడం జరిగింది. మరి అధికారికంగా ఈ పథకానికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన రాలేదు ప్రభుత్వం నుంచి. మరి అధికారికంగా ఈ ఈ పథకానికి ప్రకటన రాకపోవడంతో మనం కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేది ఇవ్వగలుగుతున్నాం, కానీ పలానా తేదీని ఈ పథకాన్ని ప్రారంభిస్తారని ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం. మరి దీపావళి తర్వాత ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇక్కడ చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీపావళి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వచ్చేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పిస్తూ ఉంది. మరి మహిళలు రెడీగా ఉండాలి. ఎవరైతే మహిళలు రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డు తీసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి బ్యాంక్ అకౌంట్కి. ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే ఏపీ ప్రభుత్వం తరపున దీపావళి తర్వాత మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఒక్కొక్క మహిళకు కూడా తల్లికి వందనం పెండింగ్ డబ్బులు దాదాపు ఇంకా నాలుగు నుంచి ఐదు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి రావాల్సింది, మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. మరి దీంతో పాటుగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా కొన్ని లక్షల మంది మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ యొక్క పథకం ద్వారా కూడా మహిళలకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. నేను కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే దయచేసి మీ సపోర్ట్ నాకు అవసరం. మన వ్లాగ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకునే దాన్ని బట్టి అందులో డైలీ వ్లాగ్స్ ఉంటాయి. నా కొత్త ఛానల్ దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఆ కొత్త ఛానల్ యొక్క vlogs channel derangula Mahesh vlogs channel యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను.